ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. గురువారం రోజున పొరపాటున ఈ 3 పనులు చేయవద్దు. అనేక రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఎవరి జాతకములో అయితే గురుగ్రహం బలహీనంగా ఉంటుందో వారు అనేక రకాలైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా అనేక సమస్యలు తలెత్తుతాయి. మనం ఈరోజు కొన్ని చిన్న చిన్న పరిహారాల్లో ఒక అద్భుతమైన పరిహారం తెలుసుకుందాం. అలాగే చాలామందికి కుటుంబంలో మనం అందరం కూడా ఎక్కువగా ఇబ్బంది పడే విషయం ఏంటంటే చిన్న చిన్న విషయాలకి కుటుంబ సభ్యుల్లో గొడవలు వస్తూ ఉంటాయి. అంటే అది అప్రస్తుతమైన విషయమైనప్పటికీ కూడా గొడవ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కారణం లేకుండానే స్నేహితులతో గొడవ పడటం, అలాగే తల్లిదండ్రులతో గొడవ పడటం, పిల్లలతో తల్లిదండ్రులు గొడవ పడటం, అలాగే ధనానికి సంబంధించిన అనేక రకాలైన ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి రావడం మీకు గురువు బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతుంది. అలాగే వైవాహిక జీవితంలో అంటే భార్యాభర్తలుగా వివాహం చేసుకున్న వారికి సాంసారిక జీవితంలో కూడా చిన్న చిన్న మాటల వల్ల దూరంగా జరగడానికి అవకాశం ఉంటుంది. గురువు బలహీనంగా ఉంటే ఇది కూడా జరుగుతుంది. వారి వైవాహిక జీవితం సంతోషంగా ఉండదు. గురువారం రోజున మీరు ఇప్పుడు నేను చెప్పబోయే పనులు చేయవద్దు. ఈ పనులు చేయడం వల్ల గురుగ్రహం బలహీనపడుతుంది. దానివల్ల అనేక రకాలైన సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటిని ఎలా తగ్గించుకోవాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోనూ సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్ని ఫాలో అయ్యేవారు ఎవరైనా సరే వీడియోస్ నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ఎన్నో సమస్యల మీద 1000 ఉపాయాలు పైన చెప్పడం జరిగింది. మీరు ఏ ఉపాయం అయితే చూస్తారో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. మీకు అర్థమైతే చేయండి. అలాగే ఆ పదార్థము సమయము చిక్కినప్పుడు మాత్రమే చేయండి. అందులో ఉన్న పదార్థం కాకుండా వేరే పదార్థంతో చేయవచ్చా అని అడిగేవారు కూడా ఉంటారు. ఎందుకంటే ఇవి ఉపాయాలు, వీటికి పదార్థము సమయము చాలా ఇంపార్టెంటు.
అలా వీలైనప్పుడు మాత్రమే చేయండి, లేని పక్షంలో చేయమాకండి. అలాగే ఇలాంటి వాటి మీద నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే మీ సమయాన్ని కూడా వృధా చేసుకోవద్దు. నమ్మకం ఉన్నవారు మాత్రమే ప్రయత్నం చేయండి. ఆ పరాదేవత అనుగ్రహంతో మీ మనసులో ఉన్న కోరిక, మీ సమస్య నుంచి బయటపడాలని మరొకసారి కోరుకుంటున్నాను. మనం గురువారం రోజున ఏం చేయకూడదో ముందు తెలుసుకుందాం. గురువారం రోజున ఎవరైతే వివాహమైన స్త్రీలు తలస్నానం చేయకూడదు. ఈ విధంగా చేయడం వల్ల మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే ధన నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే రెండవది ఏంటంటే, గురువారం రోజున మీ తండ్రిని, గురువుని, సాధువుల్ని, పూజారుల్ని, అలాగే పెద్దవారిని దూషించకూడదు. ఈ విధంగా ఒకవేళ మీరు దూషించినట్లయితే మీకు కొన్ని సంవత్సరాల వరకు దౌర్భాగ్యం వెంటాడుతుంది, మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. మీ జీవితంలో మార్పు రాదు. అలాగే మూడో చెప్తాను, గురువారం రోజున గోల్డ్ తీసుకోవడం, జుట్టు కట్ చేసుకోవడం అంటే కొంతమంది సమయంతో పని లేదు చేస్తూ ఉంటారు, చెక్ చేసుకోండి. గోల్డ్ తీసుకోకూడదు, జుట్టు కట్ చేసుకోకూడదు. మీకు ఒకవేళ అలా చేస్తే నెగటివ్ ఎనర్జీతో ఇబ్బంది పడవలసి వస్తుంది. చేసుకోకూడదు అంటే ఇబ్బందులు కలుగుతాయి ఆ సమయంలో చేయటం వల్ల. మీకు ఏ పని మీద శ్రద్ధ ఉండదు, మీ మనసు చంచలంగా ఉంటుంది, మీకు కోపం అధికంగా వస్తుంది. మగవారు గురువారం నాడు చాలామంది షేవింగ్ లాంటివి కూడా చేసుకోరు. కొంతమందికి తెలిసిన వారు చేసుకోకుండా ఉండటమే మంచిది. వైవాహిక జీవితంలో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే సంసార జీవితంలో సంతోషం ఉండదు. చేసుకోవడం వల్ల ఇలాంటి ఇబ్బంది కలగడానికి అవకాశం ఉంది అని అర్థం. సమయం చిక్కినప్పుడు చేస్తూ ఉంటారు, అది పెద్ద ఇష్యూ కాదనుకోండి. కానీ దానిలో ఉండే లాజిక్ ఏంటనేది మనం అర్థం చేసుకోగలిగితే ఇబ్బంది లేదు. అలాగే మనం ఇప్పుడు గురుగ్రహం మనకి బలంగా మారడానికి కొన్ని చిన్న చిన్న పనులు తెలుసుకుందాం. దీన్ని ఎవరైనా చేయవచ్చు. గురువారం రోజు ఉదయం స్నానం చేసే నీళ్ళల్లో పసుపు కలుపుకొని మీరు స్నానం చేయడం వల్ల గురుబలం పెరుగుతుంది. అలాగే గురువారం రోజు ఉదయం నీళ్ళల్లో కొంచెం పసుపు కలిపి అరటి చెట్టు, మీ ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా సరే అరటి చెట్టు ఉంటే ఆ చెట్టు మొదల్లో పోసి నమస్కారం చేసుకుంటే మీకు గురుగ్రహ బలం పెరుగుతుంది. ఇలా ప్రతి గురువారం చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం పొరపాటున చేయవద్దు, మిగతా సమయంలో చేయండి. ఎవరికైనా సరే గురుబలం పెరిగితే వారి జీవితంలో సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు ఉంటాయి. అలాగే మీరు చేస్తున్న ఉద్యోగము, వ్యాపారము వృద్ధిలోకి రావాలి అంటే చక్కగా అభివృద్ధి చెందాలి, అలాగే మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలి. గురువారం రోజున మీరు అరటి చెట్టు వేరు, ఇదిగోండి ఇది అరటి చెట్టు వేరు, చిన్న మొక్క తెచ్చుకొని, ఇంత మొక్క తెచ్చుకోండి, చిన్న మొక్క, అది కూడా ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు ఉన్న వేరు మొక్క తెచ్చుకోండి. ఇంటికి తెచ్చి చక్కగా నీటితో శుభ్రం చేసి ధూపం దీపం చూపించి తర్వాత మీ కుడి చేతికి పసుపు కల దారం కానీ ఇలాంటి పసుపు కల కొత్త క్లాత్లో కట్టుకొని మీ చేతికి ఇలా మణికట్టు దగ్గర కట్టుకోండి. ఆడవారైనా మగవారైనా కుడి చేతికే కట్టుకోవాలి. తర్వాత మీరు కట్టుకున్న తర్వాత ఒక వారం రోజుల పాటు మీరు స్నానం చేస్తున్నప్పుడు కానీ మిగతా సమయంలో కానీ మీ చేతికి అలా ఉంచుకోండి. దారంతో కట్టుకోవచ్చు, క్లాత్తో కట్టుకోవచ్చు. చిన్నగా ముడివేసి మణికట్టుకి మనం బంధనం కట్టుకుంటాం కదా, అలా కట్టుకోండి. నెక్స్ట్ గురువారం నాడు ఏదైతే మీరు కట్టుకున్నారో అంటే ఆ గురువారం దాకా ఉంచుకొని శుక్రవారం రోజున దీనిని తీసి ఎక్కడైనా పారే నీళ్ళలో లేదా ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. మీకు చాలామంది వివాహం కావడం లేదు, త్వరగా వివాహం కావాలనుకునేవారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అంటే వివాహం త్వరగా అవడానికి అవకాశం ఏర్పడుతుంది. మీరు ఈ ఉపాయాన్ని నెలకొక్కసారి చేసుకోవచ్చు, నెలకొక్కసారి. అలాగే ప్రతి గురువారం నాడు మీరు బయటికి వెళ్ళే ముందు పసుపుతో, ఇలాంటి పసుపు చక్కగా పసుపు కొమ్ములు పసుపు తీసుకోండి. దాన్ని కాస్త బొట్టుగా పెట్టుకొని బయటికి వెళ్ళండి. మీ నుదుటి మీద కరెక్ట్గా నుదుటి మీద కొద్దిగా బొట్టుగా పెట్టుకోండి. తర్వాత ఏ బొట్టు అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు అద్భుతమైన ఎల్లిన పనులు ఏదైతే మీరు పని మీద వెళ్తున్నారో ఆటంకాలు లేకుండా పనులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి ఇంట్లో ఉన్నవారు కూడా పెట్టుకోవచ్చు. ఒకటేంటంటే ఇలా మీరు బయటికి వెళ్ళేవారు కాదు, ప్రతి గురువారం కూడా గురుబలం పెంచుకోవడానికి ఇంట్లో ఉన్నవారు కూడా ఈ బొట్టుగా పసుపును పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల గురుగ్రహం బలపడుతుంది. మీ అదృష్టం ఎప్పుడు మీతో పాటు ఉంటుంది. ఎందుకంటే జాతకంలో గురువు సహకరిస్తే ఎన్నో సమస్యలకు సమాధానం దొరుకుతుంది. అదే గురువు నీచంగా ఉన్నా సహకరించకపోయినా జీవితం చాలా దుర్భరంగా కష్టంగా ఉంటుంది. ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు ఇందులో మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.